చాలా దారుణమైన ఒక సంక్షోభంలో ఉన్న మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఆర్థిక సరళీకరణ విధానాల కారణం ఈ సంక్షోభం ఇంకా పెరుగుతూ ఉంది అది వ్యతిరేకించి అన్ని రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు కూడా జరుగుతున్నాయి పాల్గఢ్ నుంచి పాల్గడ్ చరోటి పాల్గఢ్ జిల్లాలో చరోటీ నుంచి పాల్గఢ్ కలెక్టరేట్ వరకు యాభై ఐదు కిలోమీటర్ వేలాది మంది రైతులు గిరిజనులు మహిళలు కలిసి జరిగిన పోరాటం అది జయప్రదంగా జరిగింది ఇప్పుడు నిన్న నుంచి నాసిక్ ముంబై లాంగ్ మార్చ్ ప్రారంభమైంది దాదాపు యాభై వెయ్యి మంది రైతులు గిరిజనులు మహిళలు కార్మికులు వ్యవసాయ కార్మికులు ఆ పోరాటంలో పాల్గొంటున్నారు పోయిన రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు దాదాపు ఐదు లక్ష మంది రైతులు వ్యవసాయ కార్మికులు వలస కార్మికులు మన దేశంలో ఆత్మహత్య చేశారు ఆ విధంగా దారుణమైన ఒక సంక్షోభం మన దేశంలో ఉంది ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు వ్యతిరేకించి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు కార్మిక సంఘాలన్నీ అన్ని జనరల్ స్ట్రైక్ ఒక నిర్ణయం తో పెద్ద ఎత్న పోరాటానికి సిద్ధంగా ఉంది ఆ పోరాటంలో అఖిల భారత కిసాన్ సభ వ్యవసాయ కార్మిక సంఘాలు మహిళ యువ యువజన సంఘాలు విద్యార్థి సంఘాలు అన్నీ కలిసి ఒక పెద్ద ఎత్న పోరాటం ఫిబ్రవరి పన్నెండో తారీఖు లేబర్ కోడ్ వ్యతిరేకించి నాలుగు లేబర్ కోడ్ తీసుకొని వచ్చి కార్మికుల అన్ని హక్కులు తీసేస్తానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అది వ్యతిరేకించి జరుపుకున్న జనరల్ స్ట్రైక్ నరేగా ఉపాధి హామీ పథకంలో నూరు రోజు ఆ చట్టం అది తీసేసి జీరామ్ జీఎం కొత్త ఒక చట్టం తీసుకొని వచ్చారు నూటి ఇరవై ఐదు రోజు పని ఇస్తామని చెప్పి అందులో రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం నలభై శతం ఎక్స్పెండిచర్ రాష్ట్ర ప్రభుత్వం వహించాలి ఆ చట్టం వ్యతిరేకించి వ్యవసాయ కార్మికులు గ్రామీణ కార్మికులు కూడా ఆ పోరాటంలో పాల్గొంటున్నారు సీడ్ బిల్ సీడ్ బిల్ తీసుకొని వచ్చి కార్పొరేట్ కంపెనీలకి ఇంకా లాభం పెరుగుతానికి ఒక వ్యవస్థ సృష్టిస్తున్నారు అది వ్యతిరేకించి రైతులు అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసినట్టే ఉత్పత్తి సెలవి కింద యాభై శాతం ఎక్కువ మద్దతు ధర ఇవ్వాలి రుణమాఫీ ఉండాలి అని చెప్పి రైతులు కూడా పోరాటంలో పాల్గొంటున్నారు అదే కాదు ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ తీసుకొని వచ్చి ఎలక్ట్రిసిటీ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ వ్యతిరేకించి జరుగుతున్న పోరాటం కూడా ఇది పాల్గడ్ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు నడిచిన వాళ్ళు ఆ గిరిజనులకి ఒక నెల యాభై వెయ్యి నుంచి ఒక లక్షం వరకు ఎలక్ట్రిసిటీ బిల్ వస్తుంది ఇప్పుడే ఈ ఐడ్వా మహాసభలు కూడా ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ఒక చెప్పిన ఏమంటే యాభై వెయ్యి బిల్ వస్తుంది అది వ్యతిరేకించి ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ వ్యతిరేకించి కూడా రైతులు కార్మికులు కలిసి పోరాటంలో ఈ ఫిబ్రవరి పన్నెండవ తారీఖు జరుగుతున్న ఈ జనరల్ స్ట్రైక్ని జయప్రదం చేయాలి అని అందరికీ నేను అడుగు